ఇప్పుడు వచ్చేసి చెట్ల దగ్గరికి వెళ్దామండి, చెప్తాను మీకు ఏంటిదని కూడా. వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి, చాలా చాలా చల్లగా ఉంది, గాలి తోలుతుంది బాగా. అయితే ఏంటిదో కూడా చెప్తానండి, చెప్తాను, చెప్పకుండా చూస్తుంది ఏందనుకుంటున్నారో చెబుతానండి, సరేనా అండి. మా చిన్న గార్డెన్ని చక్కగా క్లీనింగ్ అయితే చేసేసానండి. చక్కగా పాదులు చేసేసి శుభ్రంగా ఊడిసి అంతా బాగా నీట్గా చేసేసాను. ఒక్కొక్కటిగా మీకు చూపెడతాను. అక్కడ ఎరువు అక్కడ నల్లగా కనపడుతుంది చూసారా బకెట్ పక్కన, అది వచ్చేసి ఎరువు అండి. ఎరువు కూడా తీసుకొచ్చి పోసాను మొక్కలకు పోద్దామని, చూపెడతాను దగ్గరికి వెళ్ళి. అది వచ్చేసి కాగడమల్లి చెట్టు. ఇవన్నీ ఒక్కొక్కటి చూపెడతా ఉంటాను మీకు. ఇదిగోండి గాలి బాగా దోలుతుంది. ఈ బకెట్లు ఉన్నాయి కదా, ఈ బకెట్లు అంతకుముందు ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ తీసేసి ఇక్కడ తులసమ్మ పక్కన పెట్టేశానండి. ఉసిరి చెట్టు కూడా ఇటు పక్కకు పెట్టేసుకున్నాను. ఎందుకు పెట్టానో కూడా చెప్తాను. ఇక్కడ బకెట్లు ఇవన్నీ పెట్టేసరికండి ఈ చెట్లకి గాలి అన్నట్టుగా ఇక అంతా చెట్లు ఎక్కి రావట్లేదన్నమాట. ఇప్పుడు ఈ నేల ఉంది చూసారండి, ఈ నేలంతా తోమాను పొలుగు పెట్టి, ఇదంతా సిమెంట్ లాగా గట్టిగా అయిపోయిందండి. తోముతా ఉంటే ఏర్లు కదిలి మొక్క అనేది బాగా వచ్చిద్ది. కానీ నేను తోమటం అయితే తోమతలేదు. అందుకని అసలు బకెట్లు ఇవన్నీ అడ్డం తీసేసి చక్కగా గడ్డపొలుగు తీసుకొని తోమి నీళ్లు పడితే నీళ్లు చెట్లు బాగా వస్తాయి అని చెప్పి. ఎందుకనంటే గులాబీ మొక్కలు చూసారా ఎలా ఉన్నాయో, ఇలానే ఉండిపోతున్నాయి కానీ చెట్టు కడతలేదు సరిగ్గా అని చెప్పి ఇక అవన్నీ తీసేసి గడ్డపొలుగు తీసుకొని శుభ్రంగా మట్టిని అయితే కదిలిచ్చి పొద్దున పూట నీళ్ళు అయితే పెట్టేశానండి. ఇది వచ్చేసి నూరు వారాల గుర్తు, మీకు తెలిసిందే కదా. బాగా ఇట్ట గుబురులాగా వస్తే చెట్టుని ఇలా కట్టాను, ఇలా కట్టేశాను అనమాట. కట్టి ఆ ఇనుప కడ్డీలు ఉండేవి కదా, ఆ ఇనుప కడ్డీలు కట్టాను. కొంచెం చెట్టు పైకి ఇలా ఉండిద్దిలే, కొంచెం గాలాడినట్టు ఉంటుంది చెట్లు అని చెప్పి. ఇక కదండి. ఇక వచ్చేసి గులాబీ పూలు ఇవి రెండు ఉన్నాయి, రెండును ఇంకొకటి మొగ్గ ఒకటి ఉంది. ఇది వచ్చేసి నాటు గులాబీ అండి. చూసారా పూలు ఎలా పూసిందో, పూలు బాగా పూసింది. నాటు గులాబీ ఇది. ఇవేమో హైబ్రిడ్ గులాబీ, ఇదేమో నాటు గులాబీ. దాని పక్కది కూడా నాటు గులాబీ, పింక్ అనమాట అది. అది లైట్ పింక్, ఇదేమో నిండు. అది చూసారా సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి పూలు అయితే. ఇవాళ నేను కొయ్యలేదండి గులాబీ పూలు, అందుకనే ఉన్నాయి.
ఇదిగోండి ఈ గులాబీ చెట్టు ఉంది కదండి. అయితే ఈ గులాబీ చెట్టు పూలు బాగా పూసినాక ఒక రోజు వీడియో తీసి కోత వీడియో అనేది తీసానండి. అయితే ఎప్పుడు ఇలానే పోతాయా అని అడిగారు పూలు. ఎప్పుడు ఒకలాగే ఎందుకుంటాయండి, ఎప్పుడు ఒకలాగా పుయ్యవు. బాగా చెట్టు నిండా పూ అంటే ఇగురు వచ్చి మొగ్గొచ్చి బాగా ఒక ఒక తంతిలోనే పడితే కనుక మొగ్గ పూలు బాగా చెట్టుకు కనపడతాయి. లేకుంటే ఒక్కొక్క పువ్వు నాలుగు పూలు అలా కనపడతాయి అన్నమాట. బాగా పూసినప్పుడు చూపెడతా ఉంటానండి. ఇప్పుడైతే అసలు పూలే లేవు చూడండి, ఈ చెట్టుకి అసలు పూలు లేవు. అంతా ఇగురు వచ్చి సన్ అంతా మొగ్గేనమాట. చూడండి మీకు అర్థమవుతుందా, ఇదంతా మొగ్గే. ఈ పూ మొగ్గంతా వచ్చి పూలు పూసినాయి అనుకోండి చెట్టు నిండా బాగా కనపడతాయి. అది ఎప్పుడూ ఒకలాగే ఏమైతే పూయదండి. మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాను. ఈ నాటు గులాబీ కాబట్టి పూలు బాగా పడ్డాయి. ఇంకా పురుగు పడిందండి, అంతా పురుగు పడి ఇంకా పువ్వు అంత బాగా ఇచ్చట్లేదులే కానీ లేకుంటే పెద్ద పెద్ద పూలు బాగుండేవి. ఇక ఒక్కొక్కటి చూపెడతానండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పుదీనా పెట్టాను, ఈ కొత్తిమీర. ఇది వచ్చేసి ఈ చెట్టు పేరు కూడా నాకు తెలియదండి. పూలు అయితే బాగుంటాయి. ఇది ఒక కొమ్మ పక్కన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి తీసుకొచ్చి పెట్టాను, బతికింది. ఇది గులాబీ చెట్టు, ఈ చిలకముక్క పూలు, ఇది కూడా గులాబీ చెట్టే. ఇవి అయితే పూలు అయితే ఏమి లేవు ప్రస్తుతానికి. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు, మీకు తెలిసిందే. నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను ఈ చెట్టుది, ఆల్రెడీ వీడియో కూడా చేశాను. పుల్ల రొడ్డు పుల్లగా ఉండే, ఆరెంజ్ కాయలాగా కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉండిద్ది అన్నారు ఇచ్చేటప్పుడు చెట్టు, కానీ పుల్లగా ఉంది. ఇంకా పండాలా ఏమో తెలియదు, అందుకనే ఉంచుతున్నాను. కానండి పందికొక్కు వస్తుందండి ఇంట్లోకి, పందికొక్కు వస్తుంది. ఈ కాయల్ని ఎట్ట కోసుకుని తింటుందో తెలియదు. ఇప్పుడు ఒక రెండు కాయలు పండిన కాయలు కోసుకొని తినేసింది. నేనేందంటే కాయ బాగా పండనిస్తే తీపి ఉండిద్దేమోనని చెప్పి నేను ఉంచుతున్నాను. పందికొక్కు అయితే చక్కగా కోసుకొని తినేస్తుంది. రెండు కాయలు తినేసిందండి చక్కగా పండిన కాయల్ని. ఇక ఇదైతే నిమ్మ చెట్టు అని, ఇది అయితే ఇక నిమ్మ చెట్టు అనండి. ఇక ఇది అయిపోయింది కదా. ఇది వచ్చేసి బంతి, అది బంతే. కాకర చెట్టు అయితే నేను పెట్టలేదు, పడి మొలిచింది. ఇక సరైన తాడు కట్టాను, అది అల్లుకుంటుంది. ఇది వచ్చేసి గోంగూర చెట్టు, తులసమ్మ తులసమ్మ వెంకటేశ్వర స్వామికి మాల కట్టేసుకోవడానికి నేను ఇక చెట్టు అయితే తీసేయలేదు, అంతే ఉంది. ఇది గోంగూర చెట్టు. ఇవి వచ్చేసి టమాటా చెట్లు, అవి వచ్చేసి కనకమర చెట్లు. అది మల్లి చెట్టు అండి. మల్లి చెట్టు పురుగు బాగా పట్టింది, అందుకని చెప్పి మొత్తం శివళ్ళు కోసేసాను. శివళ్ళన్నీ కోసేసి గులాబీ చెట్లు ఇవన్నీ మొత్తం కట్ చేసేసి కనీసం నాలుగు తట్టలు వచ్చిందండి. ఈ కొంచెం ప్లేస్లోనే నాలుగు తట్టలు వచ్చింది చెత్త అనేది మొత్తం ఎత్తిపోసి నేను నల్లా అదే చేశాను. నిన్న పొద్దున పూట పొద్దున పూట మొదలుకుంటే నాకు సాయంత్రం నాలుగు అయిందండి. ఈ పని అంతా అయిపోయి ఇదంతా ఊడ్చి ఈ మొక్కలన్నీ కట్ చేసుకొని ఈ ఎరువు తీసుకొచ్చుకొని ఈ చెట్లకన్నిటికీ పాదులు చేసుకునేసరికి నాకు సాయంత్రం నాలుగు అయిందనమాట పొద్దున పూట మొదలు పెడితే. ఇక అదండి. ఇక వచ్చేసి ఇదిగోండి ఇక్కడ కూడా నేను కొత్తిమీర అయితే పోసాను, చక్కగా మొలిసింది. ఇక ఇవేనండి కనకాంబరం మొక్కలు, ఇక్కడే పాదులు చేశాను, చెట్లన్నీ చేశాను. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఎరువు, దీని సంగతి చెప్తాను. ఇది వచ్చేసి కాగడమల్లి చెట్టు అండి, పూత మడికి బ్రహ్మాండంగా పడింది. అయితే దీనికి కూడా పాదు చేశానండి. అదిగో చూడండి, అంతకుముందు కూడా నేను ఎరువు తీసుకొచ్చి పోసాను. పోసా పోసినాక ఇంకా చెట్టు బాగా వచ్చింది. పొద్దున్న నీళ్ళు వచ్చినాయి అయితే చెట్టుకి వేసాను అనమాట. ఎరువు అంతా చెట్లకు పోయాలి. ఇదైతే గుబురిల్లా ఉందని కట్టానండి. నిన్న బాగు చేస్తా చేయాది కావట్లేదు, పాదు చేయాలి కదా అని చెప్పి దీంతో కట్టాను. ఇప్పుడు అసలు అంతే ఉంది చూడండి, ఇప్పుడు ఎలా అయిందో అది ఇప్పుడు చూపెడతా చూడండి. చెట్టుకైతే మొగ్గ బాగానే ఉంది. ఇదిగోండి మల్లి చెట్టుకు కూడా, ఇది గుండు మల్లి, ఇది ఇది కూడా ఆకులన్నీ తీసేసి పాదులు చేశానండి. అదిగోండి పాదులు చేసేసాను. చూసారా ఎలా అయిపోయిందో, అంత పురుగు పట్టి పాడైపోయిందండి. అందుకే కోసేసాను ఎగురు వచ్చిద్దని. ఇదిగోండి ఇక ఎరువు అయితే పాదులే చేసేసినాక ఈ ఎరువు అయితే మోసామండి పక్కన వాళ్ళ దగ్గర. మాకు పల్లెటూరే కాబట్టి ఎరువుకి కరువు అయితే ఏమి లేదు, మాకు ఎరువు అయితే చక్కగా పశువుల ఎరువు అయితే చక్కగా దొరికిద్ది. ఇక నేను మా తోటకోళ్ళ సాయంత్రం పూట వచ్చిందైతే చెరువు బకెట్లు అయితే తీసుకొచ్చి ఇక్కడ పోసామండి. ఎందుకు పోసానంటే తేంగల చెట్టులో పోయొచ్చు, అట్లా పోయకూడదంట. అట్లా పోయకుండా కొంచెం గాలికి ఇట్లా ఆరబెట్టుకుని ఎరువుని కొంచెం ఆరినాక చెట్లు పోతే మంచిదంట. అందుకని చెప్పి తేంగల్ని పోయకుండా కొంచెం ఆరనిచ్చినాక పోద్దాంలే అని చెప్పి ఇలానే ఉంచేసాను. కొంచెం ఆరింది, పొడి పొడిలు ఆడుతుంది. పోసేటప్పుడు మళ్ళీ మీకు చూపెడతా ఎరువు. చెట్లకు పాదులు వేస్తాను కదా, అప్పుడు వేసేటప్పుడు కూడా మీకు చూపెడతా. పాదుల్లో వేసి చక్కగా నీళ్ళు పెట్టేసామంటే సూపర్గా వస్తాయి చెట్లు అయితే.
ఇక అదండి ఈ వీడియో అయితే చూసేసారు కదా. ఈ వీడియో అయితే సింపుల్గా ఇలా మీతో షేర్ చేసుకున్నాను. అంటే మొక్కలకి ఏమేమి వేస్తున్నాను అనేది కూడా, అంటే తులసమ్మ మొక్క, తులసమ్మ మాతో ఇంటి తులసమ్మను చూసి కూడా ఏం వాడుతున్నారు, బాగా పెరగాలంటే ఏం చేయాలి ఏంటిదని అడుగుతున్నారు. అందుకని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. నేను మొక్కలకైతే ఇలానే పశువుల ఎరువు, మా పల్లెటూరే కాబట్టి మాకు పశువుల ఎరువు దొరికింది కాబట్టి ఆ ఎరువుతోనే నేను చెట్లకు వేసుకుంటున్నాను అనమాట. కదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. బాయ్ అండి.